హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఐడియాస్ అండ్ టిప్స్ మీకు నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. అప్పుడు వెంటనే వీడియోని చూడొచ్చు. సో ఎలుకలు, ఈ ఎలుకలు వల్ల ఎన్ని ఇబ్బందులు పడతామో చెప్పలేమండి. సో ఇవి ఒక్కసారి ఇంట్లోకి కానీ ప్రవేశించాయనుకోండి, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా నాశనం అయిపోతుంది. ఫర్నిచర్ కాక ఫర్నిచర్ కానీ, కిచెన్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ కానీ, మన వస్తువులు కానీ అన్నీ కూడా ఇవి పాడు చేస్తూ ఉంటాయండి. ముఖ్యంగా తిండి ఎక్కడుంటే ఇవి అక్కడ ప్రత్యక్షం అయిపోతుంటాయి. అవే కాకుండా మన ఇంట్లో కేబుల్స్, వైర్స్ కానీ, అలాగే మన బట్టల్ని కూడా ఇవి కొట్టేస్తూ ఉంటాయి. సో వీటికి ఈరోజు ఒక మంచి ఫుడ్ అనేది రెడీ చేసి వీటిని ఇంట్లోంచి అయితే తరిమేసే ఒక టిప్ అయితే మీకు షేర్ చేస్తానండి. చూసారు కదా, వీటికి పెట్టే ఫుడ్ ఎంత చూడ్డానికి ఎంత బాగుందో. ఇవి తిన్న తర్వాత ఎలుకలు అయితే అస్సలు ఇంట్లో అయితే ఉండవండి, పారిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి, మళ్ళీ అయితే ఇంకా తిరిగి రావు. సో అలాంటి ఫుడ్ అనేది మనం ఇప్పుడు ఎలుకల కోసం ప్రిపేర్ చేయబోతున్నాము. ఇందుకోసం ముందుగా కావాల్సింది వచ్చి అల్లం అండి. చూస్తున్నారు కదా, నా చేతిలో అల్లం అయితే ఉంది. సో ఈ అల్లాన్ని మొత్తం అయితే తీసుకోమండి. ఈ అల్లంలో కొంత భాగం మాత్రమే మనం ఇప్పుడు తీసుకొని ఈ ఫుడ్ ప్రిపరేషన్ అనేది చేయబోతున్నాము. ఎలుకల్ని రెండే నిమిషాల్లో ఇంట్లోంచి తరిమి కొట్టే ఎక్సలెంట్ టిప్ అండి ఇది. సో ఇది ఎవరికైతే ఎలుకల సమస్యతో ఇబ్బంది పడుతుంటారో, ఇంట్లో ఇంట్లో ఇంట్లోకి వచ్చిన ఫర్నిచర్ కానీ, బట్టలు కానీ, కేబుల్స్ కానీ, ఫుడ్ కానీ అంతా పాడు చేస్తుంటాయో, మట్టి తవ్వేసి గుంటలు పెట్టేస్తూ ఉంటాయండి. సో వాళ్ళ కోసం ఈ టిప్ అండి. ఇది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఇలా అల్లం ముక్కకి శుభ్రంగా కడిగేసి పీల్ చేసేసి మనం ఇలా గ్రేటర్ సాయంతో అల్లాన్ని అయితే తురుముకోవాలండి. ఈ అల్లం తురుము గుజ్జుగా రావాలన్నమాట, అంటే పేస్ట్గా చక్కగా రావాలి. సో ఇంత చిన్న ముక్కను మనం మిక్సీ వేయలేం కాబట్టి, రోట్లు దంచలేం కాబట్టి ఇలా గ్రేటర్ సాయంతో తురుముకొని చక్కగా మీకు ముద్దలా తయారైపోతుంది. సో ఇలాగైతే తురిమి తీసుకోవాలండి. తీసుకున్న అల్లం ముక్క చూసారు కదా ఎంత సైజు ఉందో, అంతైతే సరిపోతుంది. ఇది వీక్లీ వన్స్, అంటే ఎలుకల బెడద ఎక్కువగా ఉంది, పంది కుక్కులు, చుంచు ఎలుకలు లాంటి పెద్ద పెద్ద అంటే అవి ఎక్కువగా ఇదిగా ఉంటాయన్నమాట. సో ఈ ఎలుకలు కూడా చాలా తెలివిగలవి కాబట్టి వీటి ఫుడ్ ప్రిపరేషన్ కూడా మనం కూడా అంతే తెలివిగా చేసి పెడితే ఇవి చక్కగా తినేసి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ వచ్చి ఈ అల్లం తురుము అయితే తీసుకున్నాం కదా, ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నానండి. చాలా ఘాటుకుండే పచ్చిమిరపకాయ, మనం వంటల్లో వాడుకునే పచ్చిమిరపకాయ వేస్తున్నాను. సో ఈ పచ్చిమిరపకాయని కూడా సన్నగా తరుక్కుంటున్నాను. చెప్పాను కదా, వీక్లీ వన్స్ అనేది ఇలా ప్రిపేర్ చేయండి. ఎక్కువ ఎలుకలు బెడద కానీ ఉంటే రెండు మూడు సార్లు ఇలా పెట్టగానే ఇంకా ఎలుకలు అయితే ఇంట్లోకే రావండి. అలాంటి ఫుడ్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాము. సో చూస్తున్నారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒక చిన్న బంగాళదుంప తీసుకున్నానండి. అంటే వీక్లీ వన్స్ అని అన్నాను కదండి, ఎలుకల తాకిడి ఎక్కువగా ఉందనుకోండి, కాస్త బంగాళదుంప సైజుని మీరు పెద్దగా చేసుకోవచ్చు, మిశ్రమం కూడా కాస్త ఎక్కువగా చేసుకోవచ్చు ఎక్కువ ఎలుకలు ఉన్నాయి అని అనుకుంటే. ఈ వీటిని వచ్చి ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకోవాలి. బంగాళదుంపని చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయబోతున్నామండి. ఎలుకలు ఆ స్మెల్కి అట్రాక్ట్ అయిపోతాయి అనమాట. అంత అట్రాక్టింగ్ ఫుడ్ ఐటమ్ అనమాట ఇది. సో వెన్న అండి, బటర్ మీకు అందరికీ తెలిసిందే కదా, బటర్ వెన్న అనమాట. సో ఇది ఇంట్లో హోమ్ మేడ్ బటర్ బటర్ నేను తయారు చేసుకుంది. సో ఈ బటర్ని అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. దీని బదులు మీ దగ్గర చీజ్ ఉన్న చీజ్ వేసుకోవచ్చండి. సో నా దగ్గర బటర్ ఉంది, చీజ్ లేదు, అందుకే నేను బటర్ అనేది వేస్తున్నాను. ఏదైనా కూడా పాల పదార్థాలు ఈ ఫ్లేవర్కి అయితే, ఈ స్మెల్కి అయితే అవి వచ్చేస్తాయండి. సో వచ్చి తినేస్తాయి అనమాట. ఈ బటర్ వేసుకున్న తర్వాత మనము దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కలని కొంచెం గుంటలాగా చేసుకోవాలండి. మధ్యలోంచి ఇలాగా కట్ చేసేసుకొని గుంటలాగా ఏర్పరచుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇలా ప్రతి ముక్కకు కూడా ఇలా కట్ చేసి తీసుకోండి. ఈ ప్రిపరేషన్ అంతా మీరు రాత్రిపూటే చేయాలండి, పగలైతే చేయొద్దు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న ఇళ్లల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు దీన్ని చూడగానే అట్రాక్టింగ్గా ఉండి గబుక్కున నోట్లో పెడతారు. అందుకే నేను నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి అని చెప్పింది. నైట్ పెట్టేసుకున్నాను, మార్నింగ్ లేచి మనకి ఎక్కడైనా ఎలుక చనిపోయి పడిపోయి ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఉదయాన్నే వీటిని తీసి పడేయొచ్చు అనమాట. సో నైట్ అయితే ఈ ప్రిపరేషన్ చేసి పెట్టుకోండి. సో ఇలా మిక్చర్ మనం వేసిన అల్లం, పచ్చిమిర్చి, అలాగే వెన్నపూస అంతా కూడా చక్కగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం ప్రిపేర్ చేసిన ఈ పొటాటోస్లోకి, అంటే ఈ బంగాళదుంపల్లోకి ఇలాగా స్టఫ్ చేసేసుకోండి. మనం ఇక్కడ కొంచెం గుంటలాగా పెట్టాం కదా, సో ఆ ప్లేస్లో దీన్ని ఫిల్ చేసేసుకోండి. సో చక్కగా వీటిని ఇలా చేసుకోవచ్చు. మీరు బాయిల్డ్ పొటాటో కూడా తీసుకోవచ్చండి. బాయిల్డ్ అంటే దానికోసం ఉడకపెట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటే ఇలా పచ్చి దాంట్లో కూడా పెట్టేయండి. మనం వెన్నపూస వేసాం కాబట్టి అవి చక్కగా వచ్చి ఆ స్మెల్కి తినేస్తాయి. సో మన స్టఫింగ్ అంటే మన ఫుడ్ అయితే, ఎలుకలకు తయారు చేసిన ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వెంటనే అట్రాక్ట్ అవుతాయండి, స్మెల్ పట్టి వచ్చేస్తాయి అనమాట. ఎక్కడున్నాయో ఇవి తినేసిన తర్వాత ఇంక ఇంట్లో అయితే ఉండవండి, ఖచ్చితంగా బయటకు పారిపోతాయి. సో అటువంటి ఘాటైన ఫుడ్ అయితే వాటి కోసం రెడీ చేసాం కదా. సో మంచి మెడిసిన్లా కూడా పనిచేస్తుంది. ఇంకా ఎలుకలు అయితే ఇళ్లలోకి రావు. సో వీటిని ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చో మీ అందరికీ తెలిసిందే. ఎలుకల సమస్య మీకు ఎక్కడి నుంచి మొదలయ్యిందో అంటే ఇంటి ముందర మెయిన్ డోర్ దగ్గర ఎక్కడన్నా తూమున్నా అక్కడి నుంచి కానీ, ఇలాగ మనకి తలుపు సందుల్లో గ్యాప్స్ ఉంటాయండి, ఆ గ్యాప్స్ నుంచి కూడా దూరం వచ్చేస్తుంటాయి. అలాగే మనకి సింక్ దగ్గర కానీ హోల్ ఉంటుంది, వాషింగ్ మిషన్ పెట్టుకునే దగ్గర మనకి డ్రైన్ హోల్ పెద్దదిగా ఇస్తారు, దాంట్లోంచి వస్తుంది, కమోడ్స్ దగ్గర నుంచి వస్తాయి. సో ఎక్కువగా కాలువ అంటే ఇండ్ల పక్కనే పెద్ద పెద్ద కాలువలు ఉన్నా కూడా ఆ కాలువల్లోంచి కూడా బొరియలు చేసుకుని వస్తుంటాయి. ప్రతి ప్లేస్ ఎక్కడెక్కడ మీకు అనిపిస్తుందో ఎలుక పలానా చోట వస్తుంది, పలానా చోట ఉంటుందంటే ఆ ప్లేసులంతా కూడా పెట్టేసేసుకోండి. సో ఇలాగా మీరు వీక్లీ వన్స్ చేశారనుకోండి, ఎక్కువగా ఎలుకలు ఉంటే వాటి పీడైతే వదిలిపోతుంది. సో చక్కగా ఈ టిప్ని అయితే యూస్ చేయండి. సో ఫుడ్ చూడ్డానికి కూడా వాటికి బాగా స్మెల్కి బాగా టెంప్ట్ అయ్యి వచ్చేస్తాయి అనమాట, తినేసి వెళ్ళిపోతాయి. సో నా టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.